Hi friends, welcome back to our channel Ismart Pokshitha. ఈరోజు మనం పార్ట్ 3 వీడియోని చూద్దాం. పార్ట్ 3 వీడియో వచ్చేసి వాయినాలు ఎలా ఇస్తారు, వాయినాలు ఇచ్చేటప్పుడు ఏమేం పాటిస్తారు అనేది ఈ వీడియోలో చెప్పుకుందామండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్రెడీ పార్ట్ 1, పార్ట్ 2 షేర్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ప్లీజ్ చెక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వాయినాలు ఇచ్చే ముందు ముత్తైదువులందరికీ అక్కడ వస్తారు కదండి, వాళ్ళందరికీ కాళ్ళకి పసుపు రాసి ఆ తర్వాత చైర్స్లో కూర్చోబెట్టి అందరికీ కుంకుమ, పసుపు, గంధం, అక్షింతలు అన్నీ ఇస్తారండి. ఇది అయిపోయాక పన్నీర్ని చల్లుతారండి అందరి మీద. ఇలా చల్లేసిన తర్వాత మనం ఇంతకంటే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందే మనం గౌరీదేవికి పూజ మొత్తం చేసుకోవాలి. ఇలా గౌరీదేవికి పూజ చేసుకొని వాయనం గౌరీదేవికి ఎత్తిడిచిన తర్వాత వాయనాలు ఇవ్వడం అనేది స్టార్ట్ చేస్తారండి. ఫస్ట్ ఉండ్రాళ్ళ వాయనంని ఇస్తారండి. ఉండ్రాళ్ళ వాయనంకి 5గురు ముత్తైదుల్ని కూర్చోపెడతారు. ఆ తర్వాత వాయనం ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. పన్నీర్ చల్లడం అనేది మన పూర్వకాలం నుంచి వస్తుందండి ఈ సాంప్రదాయం. అదే సాంప్రదాయం ఇప్పుడు కూడా నడుస్తూనే ఉంది. ఇలా అట్ల తద్ది వాయనం కానీ ఉండ్రాళ్ళ తద్ది వాయనం కానీ ఏదైనా వాయనాలు తీసుకునేటప్పుడు ఇలా పన్నీర్ని చల్లి స్టార్ట్ చేస్తారండి. ఇప్పుడు ఉండ్రాళ్ళ వాయనం ఉంది కదండి ప్లేట్, ఆ ప్లేట్లో ఒక చిన్నది పిండితో ప్రమిద చేయాలండి. సలిపిండి చేసుకుంటాం కదా, దాంతో చిన్న ప్రమిద చేసి అందులో ఒత్తి పెడతారండి. ఆవు నెయ్యిలో ముంచి ఒత్తి పెట్టి ఒత్తి వెలిగించి వాయనమ్మ ఇస్తారు. అది ఏం చేస్తారు అని మీకు ఒక డౌట్ రావచ్చండి. అది ఒత్తి కొండెక్కిన తర్వాత ఒత్తితో సహా మొత్తం తినేయాలండి. అది కూడా వాయనం తీసుకున్న వాళ్ళే తినాలండి. వాయనం ఇచ్చే ముందు చీర కొంగు ప్లేట్ పైన వేసి కనిపించకుండా వాయనం అనేది ఇస్తారండి. ఆ వాయనం ప్లేట్లో తాంబూలం కవర్ పెట్టాం కదండి, ఆ కవర్లో వచ్చేసి గాజులు, పండు తాంబూలం, షాంపూ ప్యాకెట్, ఆయిల్, అలాగే కోను ఇవన్నీ పెట్టామండి. ఏమేం పెట్టాము ఏంటి అనేది పార్ట్ 1 వీడియోలో షేర్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఈ వాయనం ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనం అని వాయనం ఇచ్చే వాళ్ళు చెప్తారండి. వాయనం తీసుకునే వాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్తారు. మళ్ళీ వాయనం ఇచ్చేవాళ్ళు ముమ్మాటికి ఇస్తినమ్మ వాయనం అని చెప్తే మళ్ళీ వాయనం తీసుకునే వాళ్ళు ముమ్మాటికి పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్తారండి. మళ్ళీ వాయనం ఇచ్చేవాళ్ళు ఈ వాయనం అందుకున్న వనిత అని అడిగితే అప్పుడు వాయనం తీసుకునే వాళ్ళు చెప్తారండి, నేనే శివపార్వతి అని చెప్పాలి. ఇలా చెప్పిన తర్వాత వాయనం వాళ్ళకి ఇచ్చేసి అందులో తోరణం ఉంటుంది కదండి, అది చేతికి చుట్టుకోవాలి. వేరే వాళ్ళ చేత ముడి వేయించుకోవాలి. వాయనం ఇచ్చిన వాళ్ళ చేత ముడి వేయించుకోకూడదండి. ఇంతటితో ఉండ్రాళ్ళ వాయనం అనేది అయిపోయిందండి. ఇప్పుడు అట్ల వాయనానికి 11 మంది ముత్తైదువుల్ని కూర్చోబెట్టి అందరికీ పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు ఇస్తారండి. దీనికి కూడా సేమ్ ప్రాసెస్ అండి. కాకపోతే దానికి 5 ముత్తైదువులు, దీనికి 11 మంది ముత్తైదువులు, అంతేనండి. ఇలా అందరి మీద పన్నీర్ చల్లేసిన తర్వాత వాయనాలు అయితే ఇస్తారండి. అట్ల తద్ది వాయనంకి వచ్చేసి 11 అట్లండి. ఉండ్రాళ్ళ తద్ది వాయనంకి వచ్చేసి 3 పూర్ణాలు, 2 గారెలండి. ఇలాగా తోరణాలు వాయనాలతో డిఫరెంట్ అండి. మిగతా బొట్లు పెట్టేది అంతా సేమ్ ప్రాసెస్ అండి. వాయనం ఇచ్చేటప్పుడు చెప్పేది, తోరణం చుట్టుకునేది అంతా సేమ్ ప్రాసెస్. ఉండ్రాళ్ళ వాయనంకి ప్రమిద పెడతాం కదా, దీనికి ఏమీ పెట్టమండి. అలాగే ఉండ్రాళ్ళ వాయనంలో గజ్జె కూడా పెడతామండి. వెండి గజ్జె ఉంటుంది కదా, అది కూడా ఉండ్రాళ్ళ వాయనంలో పెడతాము, దీంట్లో అయితే పెట్టము. ఆ వెండి గజ్జెని వాయనం తీసుకున్న వాళ్ళు కట్టుకోవాలండి. ఫస్ట్ వాయనం వచ్చేసి పుట్టింటి వాళ్ళకి ఇవ్వాలండి. తర్వాత రిలేటివ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ ఇచ్చినా ప్రాబ్లం లేదండి. మనం ఈ వాయనమే కాదండి, ఏ వాయనం చేసుకున్నా ఎలాంటి వ్రతాలు చేసుకున్నా ఫస్ట్ పుట్టింటి వాళ్ళ చేత బట్టలు పెట్టించుకోవడం కానీ, వాయనాలు ఇచ్చేటప్పుడు కానీ ఇలాంటివన్నీ ఫస్ట్ పుట్టింటి వాళ్ళకే ఇవ్వాలండి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చండి, వాయనం ఇచ్చినవి ఎవరైనా తినొచ్చా లేక వాయనం తీసుకున్న వాళ్ళే తినాలా అని మీకు ఒక డౌట్ రావచ్చు. లేదండి, వాయనం తీసుకున్న వాళ్ళు ఇంట్లో ఎవరైనా తినొచ్చండి, ఏం కాదు. ఇలా వాయనం ఇచ్చేసిన తర్వాత దాంట్లో ఉన్న తోరణం తీసి చేతికి చుట్టేయాలండి, ముడి వేయకూడదు. వేరే వాళ్ళ చేత ముడి వేయించుకోవచ్చండి. ఇంతటితో అట్ల వాయనం అయితే అందరికీ ఇచ్చేసామండి. మొత్తం చూపించటానికి వీడియో లెంత్ ఎక్కువ అవుతుందనేసి ఇలా చూపించానండి. మీకు అట్ల వాయనంకి కథ చదువుతారు కదండి, ఉండ్రాళ్ళ వాయనంకి కథ, అట్ల వాయనంకి కథ. మీకు ఈ కథ కానీ కావాలనుకుంటే పార్ట్ 2లో షేర్ చేశానండి. ఎవరైనా చూడకపోతే చూసేయండి. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఇస్తానండి.
ఇలా అయితే అట్ల వాయనం కూడా కంప్లీట్ చేసుకొని మేము ఇలా ఒక చిన్న రీల్ చేసామండి, సరదాగా ఉంటుందనేసి. ఇలా అందరూ వాయనాలు తీసుకొని వస్తున్నారు, రీల్ చేసుకుంటూ వచ్చేసారండి. చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. ఇలాంటి ఫంక్షన్స్ ఏమైనా జరిగినప్పుడు చేసుకున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. నాకైతే ఇలాంటి ఫంక్షన్స్ ఏమైనా జరిగినప్పుడు చాలా ఇష్టం అండి, చాలా బాగా ఫీల్ అవుతాను నేనైతే. నాలాగా మీలో ఎంతమంది ఏమైనా ఫంక్షన్స్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మా పెద్ద అత్తయ్య గారిది అయితే వాయినాలు ఇవ్వటం అయిపోయిందండి. ఇప్పుడు మా అత్తయ్య గారు ఇస్తున్నారు వాయినాలు. ఇది కూడా సేమ్ ప్రాసెస్ అండి. అసలు అందరు ఆడవాళ్ళని చూస్తుంటే సాక్షాత్తు ఆ దేవతలే వచ్చి తాంబూలం తీసుకుంటున్నట్లు అనిపించిందండి. చాలా అంటే చాలా బాగా జరిగిందండి ఫంక్షన్ అయితే. ఇది తీర్చుకుంటున్నప్పుడు ముందు రోజే కంపల్సరీ చేతికి గోరింటాకు అయితే పెట్టుకోవాలండి. వాయనం అందుకుంటున్న వాళ్ళు కూడా గోరింటాకు పెట్టుకోవాలి. మొత్తం పెట్టుకోకపోయినా చిన్న చుక్క అయినా పెట్టుకోవాలండి. ఈ తద్దల్ని ప్రతి సంవత్సరం వచ్చే ఆశ్వీజ మాసంలో తదియ రోజు వచ్చేది అట్ల తద్దండి. ఆ రోజు చేసుకుంటారు. ఆ రోజు కుదరని పక్షంలో మిగతా రోజుల్లో ఏదైనా మంచి రోజులు చూసుకొని ఈ తద్దల్ని చేసుకుంటారండి. అట్ల తద్ది పండుగ రోజేనండి చాలామంది ఇళ్లల్లో ముందు రోజే గోరింటాకు పెట్టేసుకుంటారు, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. తదియనాడు తెల్లవారుజామున లేస్తారండి, అంటే పండుగ రోజండి. తెల్లవారుజామున లేచి గోంగూర పచ్చడితో అన్నం కలిపి పెట్టేవాళ్ళండి. తర్వాత గడ్డ పెరుగుతో కూడా అన్నం కలిపి పెట్టు. ఇది అయిపోయిన తర్వాత తలస్నానం చేయించి చక్కగా రెడీ చేసి ఆ తర్వాత ఉయ్యాలలు ఊపేవాళ్ళండి. ఆ టైంలో ఇళ్ళ ముందు పెద్ద పెద్ద ఉయ్యాలలు వేసి ఎంత చక్కగా ఊపేవాళ్ళనండి. నిజంగా అసలు ఆ రోజులు కానీ గుర్తు తెచ్చుకుంటే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలనిపిస్తుందండి. అంత బాగా చేసేవాళ్ళండి అట్ల తద్ది అంటే. ఆ రోజుల్లో అట్ల తద్ది పండుగ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళండి. ఎందుకంటే ఎంజాయ్ చేయటానికండి చాలా బాగా చేస్తారు. మేమైతే అసలు ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళమోనండి. అసలు ఈ జనరేషన్ పిల్లలకి వాళ్ళకైతే ఏమీ తెలియట్లేదండి. అసలు అలా కూడా చేయట్లేదు. ఇప్పుడు ఆ ఫెస్టివల్ వస్తే ఇప్పుడు జనరేషన్ వాళ్ళందరూ సిటీలో ఉంటున్నారు. ఆ సిటీస్లో ఉయ్యాలలు వేయటానికి ఉండదు. కనీసం ఇంట్లో అయినా వేసుకుందామంటే ఉయ్యాలకి వేసే ప్లేస్ కూడా లేదండి. అప్పట్లో చేతికి గోరింటాకు పెట్టుకున్న ఆడవాళ్ళకి చెప్పేవాళ్ళండి, నీ చేతికి గోరింటాకు ఎర్రగా పండితే చాలా సంతోషపడుతూ నీకు మంచి మొగుడు వస్తాడు అని, ఎర్రగా పండింది అని. కనీసం ఇప్పుడు పిల్లలు గోరింటాకు పెట్టుకోవటానికి కూడా ఇష్టం చూపించట్లేదండి. ఎంతప్పటికీ కోను డిజైన్స్ అని ఫ్యాషన్కి ఎడిక్ట్ అయిపోతున్నారు తప్ప అస్సలు పెట్టుకోవట్లేదండి. అప్పట్లో చిన్నపిల్లలకి అరచేతి నిండా పెట్టేసి కవర్లు కట్టేసేవాళ్ళండి. చేతులు అయితే ఎర్రగా భలే ఉండేయండి. చిన్నపిల్లల చేతులు లేతగా ఉంటాయి కదా. ఇప్పుడు చిన్నపిల్లలకి ఉయ్యాలలు వేయాలన్నా కానీ గొళ్ళెలు లేక స్టాండ్వి తెచ్చుకుంటున్నారండి. అప్పట్లో అయితే ఏ గొళ్ళెలు ఉన్నా కానీ చీర, పాత చీర ఏమన్నా ఉంటే కట్టేసి మనల్ని పడుకోబెట్టి చిన్నపిల్లలనప్పుడు ఊపుతూ ఉండేవాళ్ళండి. నిజంగా ఆ ఉయ్యాలలే బాగుండేవండి ఈ స్టాండ్ ఉయ్యాలల కంటే కూడా. ఆ ఉయ్యాలలో స్నానం చేయించి పడుకోబెడితే ఒక 4 గంటలు 5 గంటల వరకు అసలు పిల్లలు లేచే వాళ్ళే కాదండి. ఆ స్టాండ్ ఉయ్యాలలు వేస్తుంటే గంటకి 2 గంటలకే లేస్తున్నారండి పిల్లలందరూ కూడా. ఇప్పుడు పిల్లలు ఆడుకోవాలన్నా ఉయ్యాలలు ఊగాలన్నా పార్క్కి లేదా ఏదైనా మాల్స్లోకి తీసుకెళ్తే అక్కడ ఆడుకుంటున్నారు. కానీ మన చిన్నప్పుడు డేస్లో అలా కాదు కదండి. మనం ఆడుకోవాలనుకుంటే వీధుల్లోనే ఆడుకునే వాళ్ళమండి. ఆ డేస్లో స్కూల్ నుంచి రాగానే బ్యాగ్ ఇంట్లో పెట్టేసి బయటకు వెళ్ళి ఆడుకునే వాళ్ళం. అసలు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయంటే వెంటనే హాలిడే ఇచ్చిన ఆఫ్టర్నూనే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కానీ నాయనమ్మ వాళ్ళ ఇంటికి కానీ అలా తిరుగుతూ ఉండేవాళ్ళమండి. అక్కడికి మన అత్తలు, పిన్నిలు, వాళ్ళ పిల్లలు అసలు మామూలుగా ఉండదండి, ఒక పండగలా ఉండేదండి. ఆ రోజుల్లో అక్కడికి వెళ్ళామంటే తినటానికి పడుకోవటానికి తప్ప అసలు ఇంట్లోనే ఉండేవాళ్ళం కాదండి. అందరూ పిల్లలందరూ కలిసి రోడ్ల మీద తిరుగుతూ ఆడుకునే వాళ్ళమండి. కానీ ఇప్పుడు అసలు అలా లేదండి. ఈ జనరేషన్ అంతా పూర్తిగా చేంజ్ అయిపోయింది. ఎంతప్పటికీ ఫోన్లు, టీవీలు, ల్యాప్టాప్లు చూస్తూ వీటికి ఎడిక్ట్ అవుతున్నారు తప్ప పిల్లలు అస్సలు బయట ఆడుకోవడం అనేదే లేదండి. పిల్లలు పిల్లలతో మింగిలైతే ఆ నాలెడ్జ్ కానీ ఏదైనా కానీ ఇంప్రూవ్ అయ్యేదండి. దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి పేరెంట్స్ జాబ్ పరంగా, ఇంకోటి ఇండివిజువల్ ఫ్యామిలీస్ ఎక్కువ అయిపోయాయండి. పేరెంట్స్ జాబ్ చేసుకుని ఈవినింగ్ వచ్చేసరికి టైర్డ్ అయిపోతారు. ఇంకా పిల్లలతో ఎక్కడండి ఆడుకునేది? టైం స్పెండ్ చేయడానికి వాళ్ళే టైర్డ్గా ఉంటారు. ఇంకా పిల్లలతో ఆడుకోవడానికి అంత పేషెన్స్ ఏముంటాయి చెప్పండి. ఇంతకు ముందు అయితే కంబైన్డ్ ఫ్యామిలీస్ కాబట్టి పేరెంట్స్ ఏదైనా వర్క్లో ఉన్నప్పుడు వాళ్ళు ఆడిపించుకుంటూ ఉండేవాళ్ళండి. నానమ్మలు కానీ అమ్మమ్మలు కానీ అది ఇది అని చెప్తూ అలా ఆడిపిస్తూ ఉండేవాళ్ళండి. ఇప్పుడు ఇండివిజువల్ ఫ్యామిలీస్ అయిపోయాక పేరెంట్స్ ఏదైనా వర్క్లో ఉంటే ఇదిగో ఫోన్ చూడు, ఇదిగో ట్యాబ్ చూడు అని చెప్పి మనమే ఇస్తున్నామండి. ఎందుకంటే అవి చూసుకుంటూ ఉంటారు, మనల్ని అసలు డిస్టర్బ్ చేయకుండా ఉంటారు కదా. కానీ పాత రోజుల్లో అలా కాదు కదండి. మనం వర్క్లో ఉంటే గ్రాండ్ పేరెంట్స్ ఆడిపిస్తారు పిల్లల్ని. వాళ్ళకి మనవళ్ళు కానీ మనవరాళ్ళు కానీ ఉంటే చాలా సంతోషం అండి. అసలు వాళ్ళకి ఎంత వర్క్ ఉన్నా కూడా అన్నీ వదిలేసి వాళ్ళతో ఆడుకునే వాళ్ళండి. అలా ఆడుకుంటూ ఫెస్టివల్ గురించి చెప్తూ ఉంటారు. వాళ్ళకి అలా చెప్తూ ఉంటే అసలు ఎంత సంతోషమోనండి. వాళ్ళకి మనవళ్ళు మనవరాళ్ళ కళ్ళ ముందు ఉండే సంతోషం అస్సలు మాటల్లో చెప్పలేమండి. మళ్ళీ కూతుర్లు కానీ కొడుకులు కానీ ఉండదండి ఈ ప్రేమంతా. మనవాళ్ళు మనవరాళ్ళ మీద అయితే ఎంత బాగా చూపిస్తారోనండి. ఇక్కడ మా అత్తయ్య గారు కూడా వాయనం ఇవ్వటం అయితే అయిపోయిందండి. లాస్ట్లో ఒక ఫ్యామిలీ ఫోటో అయితే తీసుకున్నామండి, ఒక రీల్ చేసుకున్నాము. వీళ్ళంతా అత్తయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ అండి. ఇదేమో పెద్ద అత్తయ్య గారు వాళ్ళ రిలేటివ్స్ అండి.
ఈ జనరేషన్ పిల్లలకి ఏమైనా ఫెస్టివల్స్ గురించి చెప్పాలన్నా పేరెంట్స్కే తెలియట్లేదు. ఒకవేళ పేరెంట్స్కి తెలిసినా కూడా అంత టైం ఉండట్లేదండి పిల్లలతో చెప్పటానికి.
వచ్చిన వాళ్ళందరికీ మేమైతే శారీస్ పెట్టామండి. ఇలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి, మీరు కూడా చూసేయండి. నేనైతే ఇక్కడి నుంచి వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, మీరు కూడా ఈ పిక్స్ని చూడండి. వీడియోని మాత్రం అసలు స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.